మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం సుందరశాల గ్రామంలో కక్ష రాజకీయాలు మరోసారి రైతు జీవితాన్ని చిదిమేశాయి. స్థానిక ఎన్నికల్లో మద్దతు ఇవ్వలేదన్న కారణంతో సామాన్య రైతు నరిగెమొండి యాదవ్కు చెందిన వ్యవసాయ బోర్ను గ్రామానికి చెందిన కొందరు వ్యక్తులు ఉద్దేశపూర్వకంగా ధ్వంసం చేసిన ఘటన కలకలం రేపుతోంది. వ్యవసాయంపైనే ఆధారపడి జీవనం కొనసాగిస్తున్న నరిగెమొండి యాదవ్ మాట్లాడుతూ, సుమారు 15 సంవత్సరాల క్రితం వాగులో ఫిల్టర్ బోర్ వేసుకుని తన 8 ఎకరాల పొలానికి నీరు అందిస్తూ పంటలు పండించుకుంటున్నానని తెలిపారు. అయితే ఇటీవల జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో గుండ భాస్కరారెడ్డికి మద్దతు ఇవ్వలేదనే కక్షతో గుండ భాస్కరారెడ్డి, అతని సోదరులు గుండా సత్యనారాయణ రెడ్డి, శ్రీనివాసరెడ్డిలో జనవరి 1వ తేదీన తన బోరు పైపులను పీకివేసి పక్కన పడేశారని ఆరోపించారు.
పెట్టిన తర్వాత మళ్ళీ వచ్చి అంత రౌతులు పోసి కూలగొట్టిండు. మాకు ఇదే ఆధారం. మేము ఎట్లా చేసైనా దీంతోనే బతకాలి. మేము చేసే గుండా సత్యనారాయణ, గుండా శ్రీనివాసు, గుండా భాస్కర్ రెడ్డి, వాళ్ళు ముగ్గురు.
ఎవరు కూలగొట్టిల్లు?
వాళ్ళు సుందరశాల.
ఏ ఊరు వాళ్ళది?
సుందర్ సార్ మొన్న ఓడిపోయినాం సార్.
సర్పంచ్కి పోటీ పెట్టిండ్రు, ఓడిపోయిండ్రు. మా మీద కక్ష వాళ్ళకు, మా ప్రాణ భయం కూడా ఉన్నది వాళ్ళది. మా అట్లనే కంప్లైంట్ కూడా ఇచ్చిన. అయితే దీనివల్ల మాకు ఏదన్నా ఒకటి న్యాయం జరగాలి.
పంట నష్టం జరుగుతుంది,
పంట నష్టం జరిగింది ఇప్పటికే.
బాధ్యత
ఇదే బతుకు తెరువు, ఇదే 8 ఎకరాలు.
మేము అనగారిన కులం, అనగారిన కులం.
చెప్పు.
యాదవ సంఘం.
మాది అనగారిన యాదవ సామాజిక వర్గం మాది. అది పెద్ద రెడ్డిసు వ్యవస్థ. వాళ్ళు ఇష్టమైనట్టు మన ఓటాలను అట్లనే తిట్టిండ్రు. ఇవాళ మమ్మల్ని అదే పని చేస్తాను. ఓటాల మీద మొన్నటిదాకా తిట్టిండ్రు.
సుందరశాల గ్రామానికి చెందిన రైతు నరిగ మొండా యాదవ్, అతనికి సంబంధించిన పొలము చేనుకు సంబంధించిన ఏదైతే ఒక వాగులో ఏదైతే వాగు ఉందో ఆ ఒర్రెలో ఒక ఫిల్టర్ వేసుకున్నాడు. 15 సంవత్సరాల నుంచి వెళ్ళి ఆ ఫిల్టర్ ద్వారానే అతను పంటను పండించుకుంటున్నాడు. ఆ పంట ద్వారానే ఇతను జీవనం కొనసాగుతుంది. మరి మొన్న ఎలక్షన్ల ఏదైతే స్థానిక సంస్థల ఎలక్షన్ల సర్పంచ్ ఎన్నికల్లో నిలబడ్డటువంటి గుండా భాస్కర్ రెడ్డి మరి అతని సోదరులు అతనికి ఇతను మద్దతు ఇవ్వలేదనే ఒక అక్కసుతోటి ఇతని పంట పొలానికి సంబంధించిన బోర్ను మొన్న జనవరి 1 రోజు బోర్ను పీకేయడం జరిగింది. బోరు పైపులను ఆ మోటార్ను పీకేయడం జరిగింది. ఆ పీకేసిన సందర్భంలో మొన్న 1 తారీఖు నాడు సాయంత్రం ఇతను కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. మరి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్లో మాట్లాడిన తర్వాత ఏం చేసినంటే పంట ఎండిపోతుంది కాబట్టి పంటకు ఫస్ట్ అయితే నీళ్లు పెట్టుకోమని చెప్పేసి అక్కడ పోలీస్ అధికారులు గారు చెప్పడం జరిగింది. మరి చెప్పిన దాంతో ఇతను నిన్న వచ్చేసి ఆ బోర్ అవన్నీ ఫిట్ చేసుకొని మళ్ళీ ఆ నీళ్ళతోటి ఈ పంటకు నీళ్లు చూపడం జరిగింది. నిన్న నీళ్లు చూపేసిండు, అయిపోయింది. మళ్ళీ ఇవాళ రాత్రి మరి తెల్లారకున్నది. ఒక రైతు అన్నట్టయినా వ్యవసాయం చేసుకుంటాడు, నీళ్లు పెట్టుకోవడానికి ఉంటాడు. కానీ 24 గంటల బోర్ కాడ కానీ ఆ మోటార్ కాడ పండుకునే వ్యవస్థ లేదు. మరి ఏ దొంగ చాటుగా ఎప్పుడో వచ్చేసి ఏదైతే ఆ సర్పంచ్ అభ్యర్థి, ఓడిపోయిన అభ్యర్థి ఉన్నాడో గుండా భాస్కర్ రెడ్డి, మరి అతని సోదరులు కలిసి ఆ మోటార్ను పీకేసిండ్లు, ఆ బోర్ను వలగొట్టిండ్లు, ఆ బోర్లో రాళ్ళు వేసిండ్లు. మీరు మిస్టర్ భాస్కర్ రెడ్డి గారు, మీరు రాజకీయాలు చేయాలనుకుంటే హుందాగా చేయండి. రాజకీయంలో కొందరు ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు ప్రజలు వాళ్ళ వైపు ఉంటారు, ఓట్లు వేస్తారు. కానీ మీరు నాకు ఓటేయలేదని చెప్పేసి అలా ప్రజల్ని ఇబ్బంది పెట్టే పని చేస్తే మరి ఇది ఎంతవరకు మీకు కరెక్ట్ అవుతుంది? మీరు ఏ పార్టీ నుండి పోటీ చేసిళ్ళు? మీరు ఎట్లా, మీరు ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో మీరు ఈ విధంగా ప్రజలను ఇబ్బంది పెట్టే పనులు చేస్తే మాత్రం మీకు తగిన గుణపాఠం చెప్తాం. మేము అందరం కూడా ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీలం అందరం కలిసి కూడా పోయి మేము ఈ వీళ్ళకు న్యాయం జరిగేంత వరకు కూడా మేము పోరాటం చేస్తాం. దీన్ని ఎంతటికైనా తీసుకుపోతాం. మీరు ఇలా కోట్ల రూపాయలు గడించిల్లు కదా, ఇలా కోట్ల రూపాయలు సంపాదించుకొని రైస్ మిల్లులు అన్యాయంగా అక్రమంగా ఏడబడతాడా రైస్ మిల్లులు కట్టుకొని ఇలా మీరు ఊరోగుతున్నారు. మీ రైస్ మిల్లులు ఏమన్నా ప్రజలు ఇబ్బంది పెడుతున్నారా? మీ రైస్ మిల్లులు ఏమో సక్రమంగా నడుపుకుంటున్నారు కదా, మరి మీ రైస్ మిల్లులు నడుపుకున్నప్పుడు ప్రజలు వచ్చి మిమ్మల్ని ఏమన్నా ఇబ్బంది పెట్టిల్లా? మరి ఇలా ప్రజలకు ఎందుకు మీరు ఇబ్బందులకు గురి చేస్తున్నారు? ఇలా కోట్ల రూపాయలు సంపాదించారు, సరిపోతలేవా? ఇంకా ఈ ప్రజలను ఇబ్బంది పెట్టి మీరు ఏం సాధిస్తారు? ఏం కక్ష సాధింపు చర్యలు? ఇట్లాంటి చర్యలు మీరు ఎన్ని రోజులు చేస్తారో చూస్తాం. మేమందరం కూడా ప్రజా సంఘాలుగా వీళ్లకు న్యాయం జరిగేంత వరకు, నీకు కఠిన శిక్ష విధించేంత వరకు కూడా మేము పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈ విషయంలో అఖిల పక్షం అందరం కలిసిపోయి మంత్రి గారికి కూడా కంప్లైంట్ చేయడం జరుగుతుంది. ఇంకా చూసుకో, ఇక నుంచి నువ్వు ఎటువంటి అక్రమాలైనా చేసినావో నీ ఆటి మీద కూడా మేము అంతా కూడా పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. Siddhi Ramesh Yadav, BC SC ST JAC రాష్ట్ర నాయకులు.